హాయ్, హలో, నమస్తే. నా పేరు Radhakrishna. Bigg Boss season nine నిన్నటి ఎపిసోడ్ చూశారు కదా, మీ అందరికీ కూడాను ఎలా అనిపించింది, ఏమనిపించింది? ఎందుకంటే సీజన్ అంతా అయిపోయింది. ఇంకా ఇంక ఇప్పుడు ఫైనలిస్టులు మీరు ఓట్లు వేసుకొని మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరుంటే వాళ్ళు గెలిపించే మార్గంలో వెళ్ళాలి. అయితే ఇందులోని ఇన్ని రకాల గేములు అనేవి పెట్టాడో బిగ్ బాస్, ఇప్పుడు ఆ గేముల్ని మళ్ళీ రిపీట్ చేసి ఈసారైనా బాగా ఆడండి అని ఒక రకంగా గేముల్ని మళ్ళీ ఇచ్చాడు. ఈ గేముల్లోని గెలిస్తే మీకు ఏం పొందుతారు అని అంటే అందరికీ కూడాను ఫ్యామిలీ తాలూకా సపోర్ట్ ఎలా ఉంది ఏమిటి, వాళ్ళ తాలూకా వాయిస్ మీరు రికార్డు వినొచ్చు, మీ ఫ్యామిలీ నుంచి ఒక వాయిస్ నోట్ అనేది వస్తుంది, అది మీరు వినొచ్చు, దానికోసం మీరు పోరాటండి. ఈలోగా మీరు ఈ వీక్ అంతా డే ఎవరైతే ఒక రోజును గెలుస్తారో, ఎన్ని గెలుస్తారో వాళ్ళకి ఒకరికి ఫేవరెట్గా ఒకరికి ఒకరికి చూపించడానికి ఆయన ఇచ్చాడన్నమాట. ఆ రకంగా టాస్క్లు పెట్టాడు. అయితే నిన్న ఆ టాస్కుల్లో భాగంగా అద్భుతమైన ప్రతిభ కనిపించింది ఎవరంటే డీమాన్. దాని గురించి మాట్లాడదాం. ముందు డీమాన్ మార్నింగ్ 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 పాట అయిపోయిన తర్వాత డీమాన్కి తనూజకి ఒక చిన్న డిస్కషన్ జరిగింది. దాని గురించి మాట్లాడుకుందాం మాట్లాడుకోవాలి. డీమాను ఇప్పుడు జెన్యున్గా ఉన్నాడు. అంటే రెగ్యులర్గా ఎలా ఉండాలి అంటే ఎంత హాయిగా నవ్వుతూ చక్కగా ఉండాలి అనేది ఆయన ఉంటున్నారు. గత వారం రోజుల నుంచి అందరికీ తెలుస్తుంది, చూస్తున్నారు. నాగార్జున గారు కూడా అప్రిషియేట్ చేశారు, వెళ్ళిపోతున్నాడు. అయితే ఇక్కడ జరిగింది ఏంటి, తనూజ తన ఓవర్ రియాక్షన్ వల్ల, అంటే ఈయన ఏదో మాటల సందర్భంలోని మాట్లాడుతుంటే నువ్వు తినలేదా, అది తిన్న అరటిపళ్ళు తినడం గురించి మాట్లాడుకున్నారు. అయితే నువ్వు రెండు తిన్నావు అనుకున్నాను, నువ్వు ఒక తినలేదంటే నేను ఒకటే తిన్నాను అనుకున్నాను అంటే దాని గురించి చిన్నగా ఏదో నీలాగా నాది నోరు పెద్దది కాదు, నేను రెండు ఒక్కసారి తినడానికి అనే సెన్స్లో తనూజ అన్నది. అయితే డీమా దాన్ని కౌంటర్ ఇస్తా, ఎవరి నోరు పెద్దదో నాకు అందరూ చూస్తూనే ఉన్నారు, అందరికీ తెలుసు అనేసి కౌంటర్ వేశాడు. వీళ్ళిద్దరికీ కౌంటర్లోని అది ఓవర్ అయినట్టుగా అయిపోయింది. అంటే తనూజ రియాక్ట్ ఎక్కువ అయిపోయింది. డీమాన్ మామూలు సరదాగా ఫ్రెండ్లీగానే ఉన్నా అన్నాడు ఆ మాట. అయితే తనూజ ఓవర్ రియాక్ట్ అయిపోయి దానికి అలిగి నువ్వు నాతో మాట్లాడద్దు, రీతు ఇది అది, నువ్వు నా వెంటపడ్డావు అని రకరకాలుగా వెళ్ళిపోయింది టాపిక్ ఎక్కడికో ఎక్కడికో. అయితే డీమాన్ అలాగా ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు, ఆ రకంగా ప్రవర్తించలేదు. అంటే ఎంతసేపు రీతితో ఉన్నారు, వాళ్ళు లవ్ ట్రాక్ నడిపిన విషయం అందరికీ తెలిసిందే అయినా కానీ డీమాన్ యొక్క ఉద్దేశం అయితే అది కాదని క్లియర్గా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత మళ్ళీ అందరూ కొద్దిగా చదివి చెప్పడంతో ఏమానియల్ గట్ట ఊరుకోరా ఎందుకు తర్వాత మాట్లాడుతుంది కానీ డిస్కషన్ అని సంజన గారు అనడంతో తమ్ముడు అని సర్దుకుంటుంది. తర్వాత అంటే రెగ్యులర్గా ఉండేదిగా మళ్ళీ ఆమె వస్తుంది సారీ అని చెప్పేసి మళ్ళీ కలిసిపోతారు. అయిపోయిన తర్వాత ఇంకా మొదలవుతుంది. ఇంకా గేముల్లోకి వెళ్తారు బిగ్ బాస్. మొదటి గేమ్లు మీరు ఇలాగా ఆడండి అని ఈ డిస్కషన్ అంతా చెప్పాడు కదా మొత్తం. అయితే మొదటి గేమ్ పెయిర్స్గా ఆడాలి అని అంటారు. పెయిర్స్ ఆడాలి అంటే ఎంత నవ్వొచ్చిందో తనూజకి విపరీతంగా. పెయిన్ పెయిర్స్ అనగానే అనగానే ఏ పేరు అంటే కళ్యాణ్ తనూజ ఒక పేరు. అబ్బా చాలా సిగ్గుపడిపోతూ సిగ్గు మొగ్గలేస్తూ ఇద్దరు కూడా పేరు అవుతారు. అయితే నెక్స్ట్ డీమాను అండ్ ఇమానియల్ ఇద్దరు కూడా ఒక పేరు. సంజన గారేమో నేను ఈ ఆటకి ఎదురుగా ఉంటాను, సంచాలకంగా ఉంటానని చెప్పి చెప్తారు. చెప్పగానే ఇంకా అక్కడ గేమ్ భలే ఉంటుంది. ఏంటి మన నేను మామూలు కలర్స్ అన్ని ఒక స్టాండ్లో ఐదు కలర్స్ రా వచ్చేటట్టుగా పెట్టాలి. ఎటు చూసినా ఐదు కలర్స్ ఉండాలి. అలాగే ఆ డబ్బాలు తేవాలి అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి దాన్ని నెట్టుకుంటూ వచ్చి ఓ జాలి లాంటిది నెట్టుకుంటూ వచ్చి ఇద్దరు కలిసి సపోర్ట్ తీసుకొని తేవాలి. ఒక సపోర్ట్ సింగిల్ హ్యాండ్తో తీసుకొని రావాలి. అయితే వీళ్ళిద్దరూ కళ్యాణ్ అండ్ తనూజ ఏంటి కింద ఒకటి పైన ఒకటి పెట్టి డబ్బాని బయట తీసుకొని వస్తారు. అలా కాకుండా వీళ్ళిద్దరు సైడ్ సైడ్ పడుకుంటారు. అప్పుడు సైడ్ సెట్ కాదు. తర్వాత తనూజ సంజన గారు అంటారు, ఆ వాళ్ళలాగా కింద పైన పెట్టి పెట్టి తిండి అనేసి వీళ్ళు టక్ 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 తీసుకొని వచ్చేస్తారు. కలర్స్ అన్ని కూడా తీసుకొని వచ్చి వీళ్ళు డబ్బాలు అన్ని తీసుకొచ్చి ఒక ఫైవ్ కలర్స్ పక్కన అన్ని వైపులు వచ్చేటట్టుగా అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరు ఎమానియల్ అండ్ డిమన్ పవన్. ఆ దాంట్లో ఇద్దరికి కూడా స్టార్స్ వస్తాయి. బిగ్ బాస్ ఇస్తాడు. అయితే ఆ స్టార్లను చూడగానే వీళ్ళకి సెపరేట్గా ఒక గిఫ్ట్ కూడా వస్తుంది, అంటే ట్రీట్ కూడా వస్తుంది. ఆ ట్రీట్ ఫుడ్ ట్రీట్ వీళ్ళిద్దరే తినాలి, మిగతా బర్గర్లు వస్తాయి, చికెన్ బర్గర్లు ఏవో వస్తాయి, వాళ్ళు మీ ఇద్దరే తినాలి అని బిగ్ బాస్ అన్నంతో వాళ్ళైతే చాలా దినిగా క్యూరియాసిటీగా చూసినట్టుగా కాకుండా ఒక రకమైన ఈగో అయితే కనబడింది. అంటే ఒక రకమైన ఈగో అంటారా లేకపోతే అసూయ అంటారా, ఏదో ఇంకా రకరకాలుగా కనబడింది. అయితే అదైతే వ్యక్తపరిచేసారు, వాళ్ళ మొహాల్లో కనబడింది. నెక్స్ట్ వీళ్ళిద్దరూ అయిపోయారు. వీళ్ళేమో మేము తినలేకపోతున్నాము అది ఇది అని ఏదో అన్నారు, కానీ ఏదో అది అక్కడ నార్మల్గా తీసుకుందాం, వెళ్ళిపోయింది. నెక్స్ట్ మళ్ళీ గేమ్, నెక్స్ట్ గేమ్ ఏంటి, నాచోరే నాచోరే అంటే సాంగ్స్ వస్తూ ఉంటాయి. సాంగ్స్ ప్లే అయిన తర్వాత హోల్స్ ఉంటాయి, ఫైవ్ హోల్స్. ఆ ఫైవ్ హోల్స్ నుంచి జంప్ చేసుకుని అవతలకి ఎవరు ఫస్ట్ వస్తారో అంటే బిగ్ బాస్ ఒక కలర్ చెప్తారు, ఆ కలర్ నుంచి రావాలి. ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళు గెలిచినట్టుగా. ఇంతకుముందు ఆడిన టాస్క్ ఇది. ఇందులోనే దివ్య వీళ్ళందరూ కూడా గొడవ పడి చేసుకుంటారు కదా, అలాంటి టాస్క్ ఇది. అండ్ ఆ టాస్క్లోని ఇప్పుడు మళ్ళీ విపరీతంగా వస్తారు. డీమాన్ అయితే చేప పిల్ల దూకినట్టుగా దూకుతూ ఉంటాడు ఆ హోల్స్లో నుంచి, చాలా చక్కగా ఆడాడు. అయితే ఈ గేమ్లోని తనూజ మళ్ళీ ఓడిపోతుంది. ఓడిపోయిన తర్వాత మళ్ళీ తను చాలా ఫ్రస్ట్రేటెడ్గా కనిపిస్తుంది, క్లియర్ కనిపిస్తూ ఉంటుంది. అయితే నెక్స్ట్ నెక్స్ట్ కళ్యాణ్ అయిపోతాడు. ఆ తర్వాత ఇమానియల్ అవుట్ అయిపోతాడు, వీడు వీడు గెలుస్తాడు, వీడికి మళ్ళీ ట్రీట్ వస్తుంది. ట్రీట్ వస్తే ఆ ట్రీట్ చూసుకుని మళ్ళీ డిమాన్ పవన్ తీసుకుంటాడు. మళ్ళీ డిమాన్ పవన్కి ఒక స్టార్ వస్తుంది. అయితే ఇప్పుడు రెండు స్టార్లు డిమాన్ పవన్కి అయ్యాయి. ఇది చూసి చక్కగా వీళ్ళందరూ ఇమానియల్ జోవియల్గా ఏమంటాడు, రేపు ఎలాగైనా వీడిని ఆపాలి, లేదంటే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు, మనం వాడిని ఒక్క గేమ్ కూడా గెలవకూడదు, మనం ముందు గెల ముందు గెలవాలి అని చెప్పేసి అన్నట్టుగా అంటే ఆ కళ్యాణ్ అంటాడు, ఒక్క గేమ్ కూడా ఎప్పుడు గెలవలేదు, ఆడలేదు, పోనీ ఈసారి ఎప్పుడైనా గెలవని వదిలేశారు అన్నట్టుగా మాట్లాడతాడు. చూడండి అది ఎంతటి ఇదో, చాలా డ్యామేజ్ వర్డ్స్ అవన్నీ. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు అయిపోయింది, ఏ ఇప్పుడు సీజన్ అయిపోయింది, అంతా చేతిలోకి వచ్చేసింది అనుకుని ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇంకా రాలేదు, ఇంకా ఫైనల్స్ వీక్లో ఉన్నాయి, నోరు జారకూడదు. ఫైనల్ వరకు నోరు జారకూడదు. నోరు జారుతూ ఉంటే ఆట చేయి జారిపోతుంటుంది. నాగార్జున గారు చెప్తారు కదా, నోరు జారకూడదు. అలాగే ఒక ఫీలింగ్స్ చెప్పమంటాడు బిగ్ బాస్, ఎవరికి నీ మనసులో భావాలు ఎలాగున్నాయి ఈ ఆ బిగ్ బాస్ జర్నీ మీద అవన్నీ కూడా చెప్పండి అని అంటారు. అది చెప్పినప్పుడు ఇమాన్యుయల్ చాలా జెన్యున్గా తన ఫీలింగ్స్ అన్నీ కూడాను, నేను బిగ్ బాస్కి నవ్వించేద్దామని వచ్చాను కానీ నవ్వించలేకపోయాను, ఫస్ట్ వీక్ గొడవ పడ్డాను, ఆ తర్వాత మళ్ళీ సర్దుకొని ఏదో విధంగా మా చెయ్యాలి, నవ్వించాలి, కామెడీ చెయ్యాలి అని చెప్పి ట్రాక్ మార్చుకొని నేను వచ్చాను, నాకు అందులోనే సంజన గారు బాగా సహకరించారు, నేను ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చానని చెప్పి ఇమాన్యుయల్ బాగా చెప్తాడు. తన ఆ అస్తిత్వాన్ని ఎలా కాపాడుకున్నాను, నా కామెడీ సెన్స్ని ఏ విధంగా బయట పెట్టానని చెప్పి చెప్పుకున్నాడు. బాగా చేశాడు కూడా. ఇమాన్యుయల్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ట్రూగా ఉంటుంది. నెక్స్ట్ డీమాన్, ఇందులో డీమాన్ డీమాన్ చెప్తాడు ఏంటంటే మన ఆట తీరు ఎలా ఉంది, ఎలాగొచ్చాను నేను బయట ఎలా ఉన్నాను, నాకు ఎంత అవసరము, ఈ జెన్యున్గా నేను ఆధారపడిపోయి ఉండిపోయాను అందరి మీద, కానీ ఇప్పుడు సపోర్టెడ్ కోసం నాకు బిగ్ బాస్ మంచి అవకాశం ఇచ్చాడు, నేను ఈ రకంగా నిరూపించుకోవాలనుకున్నాను, అందుగురించి దీనికోసం ఎంతో కష్టపడ్డాను ఇంకా అని చెప్పి బిగ్ బాస్ మీద దీని మీద చెప్తాడు. అలాగే సంజన గారు, సంజన గారు ఎంతో బ్యాడ్ పీరియడ్ నేను ఫేస్ చేసి వచ్చాను, ఇక్కడ నా అది ఎలాగైనా సరే నిలుపుకోవాలనుకున్నాను, మళ్ళీ రీ రీబోర్న్ అయినట్టే నాకు ఇక్కడ బిగ్ బాస్ లైఫ్ అనేది అని చెప్పుకుంటూ ఇలాగా చెప్తారు. నెక్స్ట్ కళ్యాణ్ చెప్తాడు. కళ్యాణ్ ఏం చెప్తాడు, ఇక్కడ ఇది మనం ఎంత గొడవ పడినా, మనకి తిండి లేకపోయినా, ఫెసిలిటీస్ లేకపోయినా, మనం ఎలా ఉన్నా సరే మనకి ఇది కావాలి అనుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఉండాలి, మనకి ఇది ఇష్టము అని. అంటే జనరల్గా ఎవరికైనా ఇష్టము అనుకుంటే ఎంత కష్టాన్నైనా ఓరుస్తారు, ఇది సత్యం. అంటే ఇది మా మాటల్లో వాస్తవం ఉంటుంది. ఎందుకంటే ఇష్టము అనుకుంటే కష్టాన్ని భరించక తప్పదు. మనం ఏదైనా సరే అనుకుంటే దానికోసం ఎంత పాటు పడైనా పడాలి, ఎన్ని శక్తులైనా ఒడ్డు వాడాలి, అలాగా త్యాగాలైనా చెయ్యాలి, అలాగుంటుంది. నెక్స్ట్ తనూజ. తనూజ ఏం మాట్లాడుతుంది, చక్కగా చెప్పడమే చెప్పడం ఎలా చెప్తుంది తనూజ, తెలుగు ప్రేక్షకుల వల్ల నేను ఇంకా ఉన్నాననేసి ఒక రకమైన బిస్కెట్ కూడాను తనూజ ఎక్స్ట్రా ఒక స్టెప్ ముందుకేసేస్తుంది బిస్కెట్ లాగా. అలా ముందుకి రావడంతో తనూజ డిస్కషన్ అంతా కూడా కొత్తగా అంటే ఏముంటుంది అందులో, నేను మా మదర్ నాకు ఎంతో సపోర్ట్ చేశారు, మా నాన్నగారు నాకు సపోర్ట్ చేయలేదు, ఇటు రావద్దు అన్నారు, అయినా సరే నేను వచ్చాను ఇక్కడ నిరూపించుకుందామని, ఈ యాక్టింగ్ ఫీల్డ్ అంటేనే ఇష్టం లేదన్నట్టుగా చెప్పుకుంటూ తెలుగు ప్రజలు నన్ను ఆదరించారు కాబట్టి నేను ఇక్కడ రాణిగా బతుకుతున్నాను, నాకు వీళ్ళందరికీ కృతజ్ఞతగా ఉంటుందని చెప్తుంది. ఇదంతా కూడా ఒక రకమైన ఇదే అనిపిస్తూ ఉంటుంది జనరల్గా. అంటే నాకు అనిపించిందే కాదు, మీకైనా అనిపించింది, ఎలా అనిపించిందో అలాగైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీకేమనిపించిందో కూడా. అలాగా ఐదుగురు తనకు భావనలు చెప్తారు. నెక్స్ట్ కెప్టెన్సీ తనకు బ్యాండ్ని లోపల పెట్టండి అన్నప్పుడు అక్కడ కూడా ఒకటి చెప్తారు నాలుగు ఐదుగురు కూడా ఏ విధంగా కెప్టెన్సీ మనకు దక్కింది, ఎలా పోరాడాము అంటే సంజన గారు ఫస్ట్ వీక్ కెప్టెన్ అయ్యారు, second week third week Demon Pavan captain అయ్యాడు. ఎంత కష్టపడితే డీమాన్ పవన్ కెప్టెన్ అయ్యాడు. పాపం డీమాన్ పవన్ కెప్టెన్ అవడానికి రీతు అడ్డంకి పడింది, అంటే రీతు నా కోరుని గెలిపించిందని కెప్టెన్సీని రద్దు చేశారు, మళ్ళీ కెప్టెన్ అయ్యాడు. ఆ రకంగా డీమాన్ పవన్ కష్టాలు తను ఎదుర్కొని పోరాడి రెండుసార్లు కెప్టెన్ అయ్యాడు. అదేవిధంగా మూడు సార్లు ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు. ఇమాన్యుయల్ కెప్టెన్ అవడం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మొదటిసారి త్యాగం చేసేస్తాడు, తర్వాత మళ్ళీ కెప్టెన్ అవుతాడు, తర్వాత ఎన్నో ఎంతో మందితో ఇచ్చేసి అంటే పోరాడి తెలుసుకొని మళ్ళీ కెప్టెన్ అవుతాడు. మూడు సార్లు కెప్టెన్కి మరి. అలాగే కళ్యాణ్ రెండు సార్లు కెప్టెన్ అవుతాడు. మొదటిసారి కెప్టెన్ యాదృచ్ఛికంగా జరిగి జరిగిపోయినా మూ తర్వాత మదర్ కోసం కెప్టెన్సీ కోసం దానికోసం చాలా పోరాడి గెలిచి అది ఎన్నో తింటా అంటే అప్పటికి భరణి గారిని కూడా ఓడించి కెప్టెన్ అవుతాడు. అలాగా అలాగా లాస్ట్ వీక్ లాస్ట్ కెప్టెన్ మన పవన్ అవుతాడు. ఆ తర్వాత పదో వీక్ ఎన్ని రకాలైన ప్రతిసారి కంటెస్టెంట్గా వచ్చాను వచ్చాను పోయింది వచ్చాను పోయింది అని అంటే లాస్ట్ వరకు ఉండిపోయింది అని చెప్పి తనూజ లాస్ట్ నా క్యాప్టెన్ ఎలా దొరికింది పదో వారం నాకంటే ఒక రాణి మహారాణికి అయిన ఎలివేషన్స్తో నాకు క్యాప్టెన్సీ దక్కింది, తనకు చాలా గర్వపడుతున్నానని చెప్పేసి తన క్యాప్టెన్సీ గురించి చెప్పుకొని తను కూడా ఇదవుతుంది. అలాగే క్యాప్టెన్కి క్యాప్టెన్ బ్యాండ్కి ఏమో సెండ్ ఆఫ్ ఇచ్చి లోపల పెట్టేస్తారు. ఈ విధంగా నిన్న జరిగిన ఎపిసోడ్లో ఈ రకం అన్ని జరిగి బాగుంది. ఎపిసోడ్ అయితే ఓవరాల్గా సూపర్గా ఉంటుంది, బాగానే ఉంది. నెక్స్ట్ ఈ రోజు ఈ రోజు ఎవరు మళ్ళీ డే డేకి ట్రీట్లకి లేదా స్టార్లకి అర్హులవుతారు, గేమ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది కొద్దిగా ఉత్కంఠభరితంగానే ఉంది. రోజు రోజుకి ఓటింగ్ శాతం అయితే మారుతూ ఉంది. ఓటింగ్లో అందరూ కూడా మీ ఫేవరెట్ కంటెస్టెంట్లకు ఓట్లు అయితే వేసుకోండి, ఎందుకంటే ఏ క్షణంలోనైనా తిరగబడిపోవచ్చు. అందరూ చూస్తున్నారు, గేమ్స్ చూస్తున్నారు, డీమాన్ కూడా ఓటింగ్ శాతం పెరిగే ఆస్కారం ఎక్కువ ఉన్నాయి.
ఎందుకంటే గేములు బాగా ఆడుతున్నాడు కాబట్టి. అలాగే ఇమానియల్ కా ఒక రకంగా కామెడీలో ఉంది. సంజన కొద్దిగా తగ్గినా ఆమెకి స్కోప్ ఏం లేదు. సంజన గారికి ఒక ఫిఫ్త్ పొజిషన్లో ఉండిపోవచ్చు, ముందుకే వెళ్ళరు. కానీ ఇమానియల్ అండ్ డీమాన్ ఒక్కసారిగా ఏ క్షణంలోనైనా మారే ఛాన్సెస్ ఉంటాయి. ఆర్డర్ టాప్ ఆర్డర్ మారింది అని అంటే మొత్తం మారిపోతుంది, గేమ్ మారిపోతుంది. కాబట్టి మీరు అందరూ ఫేవరెట్ కంటెస్టెంట్లుగా ఓట్లు వేసుకోండి. అలాగే నా రివ్యూస్ని చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎన్ఆర్కే టాక్స్. నా పేరు Radhakrishna. Thank you very much.